అందరికి నమస్కారం. ఇవాళ మన టాపిక్ jobcalender. తెలంగాణలో మనకు జాబ్ క్యాలెండర్ని ఇవాళ రేవంత్‌రెడ్డి గారు రిలీజ్ చేసిండ్రు. అంటే దాన్ని రిలీజ్ చేస్తామని చెప్పి అన్నీ పెట్టేసిండ్రు, దాని డీటెయిల్స్ అన్నీ కూడాను. వాళ్ళు కొన్ని ప్రామిసెస్ చేసిండ్రు, దానికి తగ్గట్టుగా పనులు చేస్తుండ్రు. సో ప్రజలారా మీరు చూడండి, jobcalender సిద్ధం. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే పెడుతున్నారు అనమాట. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ తొందరలో ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగానే దీనికి కసరత్తు చేస్తూ ఉంటూ పెడతామని చెప్పారు. సంతోషం, I'm happy for this. నిరుద్యోగులకు ఎంతో కొంత ఊరట కలిగించిన వాళ్ళం అవుతాం. అయితే ఇక్కడ కొన్ని ఏమేమి డీటెయిల్స్ ఇందులో మంచి మంచి డీటెయిల్స్ ఉన్నాయి. కరెక్ట్గా చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ మార్చ్ కల్లా డీటెయిల్స్ అన్నీ, అంటే ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో వీటిని గుర్తుపడతామని చెప్పిండ్రు. జూన్ 2వ తేదీ అంటే లైక్ మన తెలంగాణ ఫార్మేషన్ డే ఉంది కదా, దాని లోపలనే వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పిండ్రు. డిసెంబర్ 9 లోపల మొత్తం ఆ ఇయర్లో ఏమేమి ఉన్నాయో, ఆ నోటిఫికేషన్స్ ఏమేమి వచ్చినాయో అవన్నిటి ప్రకారం జాబ్ను ఫిల్అప్ చేస్తామని చెప్పిండ్రు. చాలా సంతోషం. ఇక్కడ దాకా యూపీఎస్సీ టైప్లోనే మనకి ఇక్కడ కూడా మన తెలంగాణ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది అని చెప్పినారు, తెలంగాణ పిఎస్సి అనే టైప్లో. ఇక ఇది మనం ఇంతకంటే ముందే మాట్లాడుకున్నాం, నా ప్రీవియస్ వీడియోలో కూడా నేను చేసినాను. ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ 1 నడుస్తూ ఉంది. ఓకే, గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఉన్నాయి. గ్రూప్ 3కి ఏమో 3 సబ్జెక్ట్స్ ఉంటాయి, గ్రూప్ 2కి ఏమో 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. అయితే ఇక్కడ చేసిన మిస్టేక్స్ ఈ ఫర్దర్ ఎగ్జామ్లో జరగకుండా చూడాలని చెప్పి వాళ్ళు ఆలోచన చేసారు కాబట్టి దీన్ని ఎట్లుందో అట్లా జరిపి let's say నవంబర్లో జరిపి గ్రూప్ 2ని మాత్రం డిసెంబర్కి పోస్ట్పోన్ చేయాలి అన్నట్టు మనం మాట్లాడుకున్నాం. And that was accepted by the government. చాలా సంతోషం ఇక్కడ దాకా. వీళ్ళు గవర్నమెంట్ అంటే మనకు నేను వీడియోలో చూసింది ఏంటంటే భట్టి విక్రమార్క గారు ఇంకా కొంత స్టూడెంట్స్ తోటి అన్ఎంప్లాయిడ్ యూత్ తోటి మాట్లాడడం జరిగింది. అందులో ఆయన డిసిషన్ చేసిండ్రు. వాళ్ళకి తగ్గట్టుగానే మనం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మాట్లాడడం జరిగింది. So that is very good. ఇంకొకటి ఇక్కడ కొంత ట్రిక్కీ పాయింట్ ఏంటంటే, ఇది చూడండి ప్రజలారా, సివిల్స్ ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వాళ్ళకు 1,00,000 రూపాయల సహాయం. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక క్వశ్చన్ అడిగితే, నన్ను అడిగితే it is not so feasible అనేది చెప్తాను నేను. సరే, వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు చేయొచ్చు, తప్పేం లేదు. కానీ నెంబర్ 1 పాయింట్ ఏంటంటే గవర్నమెంట్లోనే మనం దాన్ని అభివృద్ధి చెందగా, అంటే మనము దాన్ని స్టార్ట్ చేయగలగాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, గవర్నమెంట్లో స్టార్ట్ చేస్తే ఎంతమంది పిల్లలైనా చదువుకోవచ్చు. దాన్ని స్పెసిఫిక్గా వాళ్ళకు ఒక ఆ డబ్బులు దాన్ని కేటాయించి దానికి ఒక ప్రాపర్గా ఒక సిస్టమ్ని మనము దాన్ని క్రియేట్ చేస్తే plenty people will be educated through that. Point number 1. Point number 2, మనమే ఉద్యోగాలు కల్పించిన వాళ్ళం అవుతాం మన ప్రజానికానికి. నెంబర్ 3, ఈ డబ్బు గవర్నమెంట్ చేతులకే ఉంటుంది, ప్రజల చేతులకే వెళ్తుంది. ఇన్ కేసు మనం కనుక అది చేస్తే ఈ 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే వీళ్ళు తీసుకొని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇస్తారు. దానివల్ల ఏం లాభం జరుగుతుంది? పెద్ద గొప్ప లాభాలు అయితే నాకేం కనిపించలేదు అందులో. ఎందుకంటే మనం ఆరోగ్యశ్రీ చేసినాం, కార్పొరేట్ వ్యవస్థల్ని ఎంతో కొంత లాభపరిచినాము, వాళ్ళ నష్టాలు లేకుండా నడిచేటట్టు చేసినాము, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ని లాభాల జరిగేటట్టే చేసినాము. దానివల్ల ఏం తేడా వచ్చింది? ఈ 20 ఇయర్స్లో ఏమంత తేడా వచ్చింది? అదే ఈ 20 ఇయర్స్లో మనం కనుక గవర్నమెంట్ హాస్పిటల్స్ని మంచిగా పెంచుకోగలిగిందంటే ప్రాబ్లీ ఒక జనరేషన్ ఇవాళ వెనుకబడి ఉండాల్సిన అవసరం ఉండేది కాదేమో. ఇవాళ మెడికల్ బ్యాంక్రప్సీ అంటే మెడికల్ బిల్స్ వల్ల వచ్చే ప్రాబ్లం, మెడికల్ బిల్స్ వల్ల వచ్చే ప్రాబ్లము ఎంత కాస్ట్లీ అయింది మనందరికి తెలియదు ఆ విషయం. సో అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మనం ఆ డబ్బుల్ని ప్రైవేటైజేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా పబ్లిక్లోనే ఉంచి పబ్లిక్లో యూజ్ చేస్తే ఎంతో బాగుంటుంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక క్యాంపస్ తీసుకొని అక్కడ కొంత పిల్లలకు ఏమైనా వెసులుబాటు కల్పించగలిగితే that will be a very fruitful thing for them. ఇంకా వాళ్ళని చూసి మిగతా పిల్లలకు కూడా మోటివేషన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తాను, ఇది మళ్ళొక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ ఇట్లాంటి స్కీమ్స్ వల్ల లాభపడేది ప్రభుత్వాల కంటే కూడా ప్రైవేట్ వాళ్ళే ఎక్కువ లాభపడతారు. So can you guys please think about it. Revanth Reddy గారికి నేను పర్సనల్గా ఒక రిక్వెస్ట్ చేస్తాను, ఈ వీడియో కూడా నేను అటాచ్ చేస్తాను ఆయన ఈమెయిల్కి, తెలంగాణ కాంగ్రెస్కి కూడాను. తర్వాత ఇంకొకటి ఇక్కడ చూడండి, అన్నిటికంటే హాస్యాస్పదమైనది ఒక టాపిక్ ఉంటుంది ఇక్కడ. సరే, ఇది ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. అన్నిటికంటే హాస్యాస్పదమైన టాపిక్ ఏంటంటే కిందకి చూడండి ప్రజలారా, జస్ట్ ఇది చూడండి, కిషన్ రెడ్డి గారు ఇక్కడ చూడండి. ఇది కిషన్ రెడ్డి గారు ఈ పెద్ద జోక్ అన్నమాట. ఇది రాష్ట్రం సాధించుకున్నాం, యువతకు కొలువులు లేవు. అయ్యా కిషన్ రెడ్డి గారు ఏం చెప్పాలండి అసలు, మీరు ఇలాంటి మాట మాట్లాడతారా అంటే ఇది ఎంత అన్యాయమైన మాట అంటే, కిషన్ రెడ్డి గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మన ప్రధానమంత్రి గారు చెప్పారు. మీ పార్టీ చెప్పింది అది, అవునా? మీ మేనిఫెస్టో అది. మరి ఎక్కడ పోయిందండి ఈ 2 కోట్ల ఉద్యోగాలు? ఈ 10-11 ఏళ్ళలో ఇప్పుడు చూస్తే 22 కోట్ల ఉద్యోగాలు రావాలి అంటే తెలంగాణకు తక్కువలో తక్కువ ఒక కోటి ఉద్యోగాలు అయితే రావాలి కదా. మరి కోటి ఉద్యోగాలు వస్తే అంటే ఇంటికి ఉద్యోగం ఉన్నట్టే కదా. మరి ఎక్కడ ఇది ఒక 1 person per home ఇట్లా అనుకుంటే కనీసం ఊరికొకటిగా జిల్లాలకు ఒకటి కూడా వచ్చిందా అనేది నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట ఇది. కిషన్ రెడ్డి గారు దయచేసి మీరు దీనికి ఆన్సర్ చెప్పాలి.
ఇప్పుడు దీన్ని ఇట్లా చెప్పేసినాం కదా, మనం ఇక్కడ ఎండ్ కాలేదండి. The buck did not stop right here. ఎందుకంటే ఇప్పుడు మైన్స్ మినిస్టర్ మన కిషన్ రెడ్డి గారు మైన్స్ మినిస్టర్, ఈయన అంటే ఇప్పుడు ఇవన్నిటిని మన వైజాగ్ స్టీల్ని అమ్మడానికి ఒక పెద్ద ప్రయత్నం నడుస్తూ ఉంది. అక్కడ సింగరేణి అమ్మడానికి ఇది ఇంకో ప్రయత్నం నడుస్తూ ఉంది. ఇంతకంటే ముందు సింగరేణిలో 1 లక్ష ఉద్యోగాలు ఉంటుండే, ఇప్పుడు అవి 25,000 కాడుకు 30,000 కాడుకు వచ్చినాయి. ఇక ఈయన ప్రైవేటైజేషన్ చేసేసి అది కూడా పోతాయి. సో మీరు ఉద్యోగాలు ఇచ్చే సంగతి దేవుడు ఎరుగు, ఉన్నాయి కూడా ముంచుతున్నారు కదండి కిషన్ రెడ్డి గారు. మీరు అంటే like you know what is your basis to say this, I wonder. Like you know me statement చూసి నాకైతే అసలు చాలా నవ్వు అనిపించింది. అంటే ప్రజలు కూడా వినేటోళ్ళకు కూడా ఈ పేపర్లలో స్టేట్మెంట్ రాసే వాళ్ళకు, ఈ పాత్రికేయులకు, అక్కడ మీటింగ్ అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద జోక్ లాగా అనిపించి ఉండాలి నా ఉద్దేశం ప్రకారం అయితే, రైట్. తర్వాత ఇప్పుడు వాళ్ళ డేటా, వాళ్ళ స్టాటిస్టిక్స్ చూపిస్తాను చూడండి ప్రజలారా. ఇప్పుడు మనకు ఈ లెక్క ప్రకారం ఒకటి చూపిస్తాను. ఇది చూడండి, ఇది చూడండి ప్రజలారా, this is their employment. ఇది ఎప్పుడు ఓవరాల్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనమాట ఇన్ the last 2 decades. అంటే క్రితం మనకు ఒక 20 సంవత్సరాల నుంచి మనం ఇది కనుక చూసుకుంటే ఎప్పుడంది హైయెస్ట్ ఉంది ఇక్కడ చూడండి ప్రజలారా, just look at this one. ఇక్కడ చూడండి ఎప్పుడంటే ఎక్కువ ఉంది 2016 2018లో. ఇది నేను చెప్పింది కాదు, ఇది చూడండి, centre for monitoring the economic Indian economy. Okay, centre for monitoring the Indian economy, ఇది వీళ్ళు చెప్పింది. ఫీమేల్స్లో 14% ఎప్పుడు 2018లో, మరి అదే ఇంకా ఫీమేల్స్లో 2016లో 22%. సో ఇంత ఉంది. ఇక మేల్స్లో కూడా అన్ఎంప్లాయ్మెంట్ బాగానే ఉంది చూడండి. ఇక్కడ మనం చెప్పింది ఏం లేదు, అంతకంటే ముందు 2% 3% ఇక్కడ ఉంటే ఇప్పుడు 5% ఇది ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఫీమేల్స్లో అంతకంటే 2% 6 7 8 దాకా వచ్చింది. కానీ వీళ్ళ టెన్యూర్లో అది 20% కూడా వెళ్ళిపోయింది అది. సో అంటే ఇవన్నీ ఇట్లా మీకు కనిపిస్తూ ఉండే కిషన్ రెడ్డి గారు, మీరు అంటే like you know don't you think anything bad about it? మీకు ఇవి చూస్తే, మీకు ఈ నంబర్స్ చూస్తే అరే మేము మాట్లాడేదంత నిజం లేదు కదా, ఇది ప్రజలు తెలుసుకొని అసలు ఏమనుకుంటారు మమ్మల్ని అని కొంత అన్నా మీకు అనిపించట్లేదా కిషన్ రెడ్డి గారు? This is very wrong from you. ఇది ఇక్కడ అయిపోలేదు, ఇంకోటి చూపిస్తాయి చూడండి. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ డిగ్రీ డిప్లొమా చదువుకున్న వాళ్ళలో చూస్తే అగైన్ 2016 2018 ఇది ఆ పీరియడ్ అనమాట. అక్కడ దాకానే మనం ఇక్కడ తీసుకుంది డేటా. ఒక 40%, ఒక 34% ఫీమేల్స్లో, ఒక ఆల్మోస్ట్ 12% 10% ఏమో మేల్స్లో ఉంది. మరి అంతకంటే ముందు అయితే ఇంత ఎక్కువ లేదు కదా, that was much less than what like you know BJP tenure. So BJP ప్రభుత్వంలో ఓ ఇద్దరు ఉద్యోగస్తులు మాత్రం బాగా లాభపడ్డరా, ఒకటి అంబానీ, ఇంకోటి అదాని. ఇక అదాని అయితే ఇప్పటికీ లాభం జరుగుతూనే ఉంది, అదాని కూడా లాభం, అంబానీ కూడా లాభం జరుగుతూనే ఉంది. వాళ్ళ బిజినెస్లన్నీ గట్టిగానే నడుస్తూ ఉన్నాయి, ఉద్యోగాలన్నీ మంచిగానే ఉన్నాయి వాళ్ళవి. మిగతా వాళ్ళకి మాత్రం దేశంలో మిగతా వాళ్ళకి మాత్రం అంత గొప్పగా లేవు.
కిషన్ రెడ్డి గారు, మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చినందుకు నేను ఇయ్యొచ్చా, ఇది తగునా? రేపు పొద్దున మీ పార్టీ కనుక లీడింగ్లో వస్తే మీరు ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి అట్లాంటప్పుడు మీ ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇస్తే మిమ్మల్ని జనాలు ఎట్లా నమ్ముతారండి? మీరు ఒకసారి ఆలోచించాలి. ఎనీవేస్, ఇంకా ఈ jobcalendar ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి చాలా ధన్యవాదాలు. We trust మీరు దీన్ని ఖచ్చితంగా మీరు ఫాలో చేస్తారని నమ్మకం మాకు ఉంది. మీరు చేయాలి కూడా, ఎందుకంటే తెలంగాణలో నిరుద్యోగం చాలా హై లెవెల్లో ఉంది, చదువుకున్న వాళ్ళు చాలా హైగా ఉన్నారు. When you compare with any other state, తెలంగాణలో చాలా నిరుద్యోగ సమస్య అనేది చాలా పెద్దగా తయారైపోయింది. సో దయచేసి మీరు క్యాలెండర్ వేయాలి, ఉద్యోగాలన్నింటినీ ప్రాపర్గా నింపాలి. నెక్స్ట్ 5 ఇయర్స్లో మనం వీలైనంత మట్టుకు అన్ఎంప్లాయ్మెంట్ను చాలా మినిమల్కు తీసుకురావాలి. ఇప్పుడు బీజేపీ చేసిన ఈ అన్ఎంప్లాయ్మెంట్ రేటు 40-45 ఇయర్స్లో this the highest అని మొన్న న్యూస్ పేపర్లో చూసినాను నేను. దాన్ని మన తెలంగాణలో 45 ఇయర్స్లో లీస్ట్ లెవెల్కి తీసుకుపోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.